వీటిని అయితే మేము మా కువితో ఏమంటారు తెలుసా, నక్కలింగడు. హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మేము సోలు కొత్త వచ్చాము. ఏదో మా వాళ్ళు కూడా వచ్చారు. హాయ్ హలో ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. ఈరోజు అయితే మేము సోలు కొత్త వచ్చాము. ఏదో మా వాళ్ళు కూడా వచ్చారు. సోలు అయితే ఈ విధంగా తీయాలి, చూస్తున్నారు కదా, కొడవళ్ళు పట్టుకొని ఇలా తీసిన తర్వాత మనం ఒక గమ్మెలాల్లో మనం నింపేసుకోవాలి. ఇదైతే ఫుల్ అయిపోయింది, అక్కడ కవర్లో నింపేద్దాం రండి ఫ్రెండ్స్.
గిరిజన ప్రాంతంలో అయితే ఇలా సహాయం చేసుకుంటారండి.
ఇదైతే ఒక గమ్మెలల్లో మనం నిండిపోయిన తర్వాత కవర్లో పోసుకోవాలి. కవర్లో పోసేటప్పుడు ఇలా పోసుకోవాలన్నమాట. పోసుకున్నది మన ఇంటికి తీసుకెళ్ళి ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టుకున్న తర్వాత పెద్ద పెద్ద కర్రలతో దీన్ని కొట్టేసి మనం పొట్టు నుండి చాలా వేరు చేయాలి. చాలా పని ఉంది, అది కూడా వీడియో చేద్దాం తప్పకుండా, ఫుల్ వీడియో.
సోలు కవర్లో నింపేసుకున్న తర్వాత మళ్ళీ ఏరడానికి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. వెనకాల వదలకుండా నీట్గా మనము సోల్ని అయితే ఏరుకోవాలి. మా లొకేషన్ కూడా మీరు చూడొచ్చు ఎలా ఉందో మా ఊరైతే, మా వ్యూ పాయింట్, మా లొకేషన్స్. మా గిరిజన ప్రాంతంలో అయితే ఈ సోలుని అంబలి చేసుకోవడానికి, అలాగే తొంపను కూడా వండుకుంటాం ఈ సోలుతో అయితే.
Bye. Hi friends, hi చేయ.
Hi friends,
मारे नजर से मारे बाजार में
మా ప్రాంతంలో అయితే మైదాన ప్రాంతం కాదు ఫ్రెండ్స్, రాళ్ళు రప్పలు ఉంటాయి, కొండలు, లోయలు, లోతులు. ఇక్కడైతే చాలా గడ్డి ఉండింది, అది నరికేసి ఆ తుప్పాలన్నీ సెలిపేసుకున్న తర్వాత ఈ సోలు అయితే విత్తుకొని తువ్వుకున్నాము. ఇలా ఈ సోలు అయితే మొత్తం పండిపోయింది. తుఫాన్లు వస్తే మళ్ళీ పాడైపోతాయి అనేసి ఇంకా ఇది మొత్తం ఏరడం స్టార్ట్ చేసాము. ఇది పండింది మొత్తం ఇలా ఎరుపు రంగులో కనిపిస్తుంది. దీన్ని మొత్తం నీట్గా మనము కత్తిలతో తీసుకోవాలి, ఏరుకోవాలన్నమాట. మీరైతే మీ ప్రాంతంలో ఈ రాగి పిండితో ఏమేమి చేసుకుంటారో తప్పకుండా కామెంట్ చేయండి. మేమైతే రొట్టెలు చాలా రకాలుగా పిండి వంటలు అయితే మేము చేసుకునే వాళ్ళము, ఇప్పుడు కూడా చేసుకుంటాము. ఒకరికి ఒకరి సహాయం చేసుకుంటూ మేమైతే పని చేస్తాం ఫ్రెండ్స్. మా కొండ ప్రాంతంలో అలానే చేసుకుంటాము. మా వాళ్ళైతే కెమెరాలో కనిపించడానికి అలాగే మాట్లాడడానికి కూడా కాస్త సిగ్గుపడుతున్నారు. సోలో అయితే మొంత తుఫాను వల్ల చాలా పడిపోయింది ఫ్రెండ్స్. పడిపోయిన తర్వాత ఈ అసలు సోలు ఏరడానికైతే మా మా నడుములు చాలా పీకేసింది. చూడండి, మేము పనిచేస్తున్న చేను పక్కనే ఈ పూల తోట అయితే కనిపించింది. చాలా పూలు లాగానే ఉన్నాయి. మీరైతే
ఏమంటారు కామెంట్ చేయండి. పూలు అయితే చాలా అందంగా ఉన్నాయన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో. దీనికి గింజలు కూడా వస్తాయి, విత్తనాలు అన్నమాట దీనికి. ఓకే, మరిన్ని ట్రైబల్ వీడియోస్ కోసం మన KDP local channel subscribe చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
మా లొకేషన్ అయితే ఎలా ఉందో మీరు తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పుడైతే మేము ఇంటికి తిరిగి వెళ్ళిపోతున్నామో కవర్లో నింపుకున్నది మొత్తం సోల్ అనమాట. తమ్ముడైతే ఎత్తుకోలేకపోతున్నాడు.
ఓకేనా? ఓకే, ఇప్పుడైతే వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్.